పులివెందుల పట్టణంలో నెలకొన్న నీటి సమస్యను మున్సిపల్ కమిషనర్ దృష్టికి తీసుకువెళ్లిన కాంగ్రెస్ నాయకులు. పట్టణంలో గత కొంతకాలంగా నెలకొన్న నీటి ఎద్దడితో ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతుండడం గమనించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు వేలూరు శ్రీనివాస్రెడ్డి, కేతిరెడ్డి తిరుపాల్రెడ్డి, బాలం సుబ్బరాయుడు, శివ తదితరులు గురువారం మున్సిపల్ కమిషనర్ రాముడును కలిసి సమస్య తీవ్రతను ఆయన దృష్టికి తీసుకెళ్లారు. పట్టణంలోని నగరిగుట్ట, బయమ్మతోట, చిన్నన్న రూములు, మంగళకాలనీలతో పాటు కొన్ని ప్రాంతాలలో తీవ్ర నీటి ఎద్దడి ఉందని, నీటి కష్టాల నుంచి ప్రజలకు ఉపశమనం కలిగించే విధంగా చర్యలు చేపట్టి సమస్యను పరిష్కరించాలని వినతిపత్రం సమర్పించారు. అనంతరం ఆర్డీఓ చెన్నారెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసిన కాంగ్రెస్ నాయకులు పట్టణంలోని సమస్యలపై ఆయనతో చర్చించారు.